నాయుడుపేట MB News. పర్యావరణానికి హాని లేని బొజ్జ గణపయ్యలు. ఇలుపూరు రాజా. తుమ్మూరు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న తుమ్మూరులోని పర్యావరణానికి హాని లేని వినాయక విగ్రహాలను తయారు చేస్తున్నారు. పర్యావరణ ప్రేమికులు ప్రతి ఒక్కరూ ఈ బొమ్మలను ఉపయోగించుకొని గణపతి ఉత్సవాలు నిర్వహించుకోవాలని ఆయన అన్నారు. చిలుపూరు రాజా మాట్లాడుతూ ఈ వినాయక విగ్రహాలు ఎక్కడా లేని విధంగా తుమ్మూరులో మేము స్వయంగా పేపర్తో తయారు చేస్తున్నామని, అంతేకాకుండా దానిపై పూతగా ఉపయోగించేదానికి అలవల గడ్డ నుండి వచ్చే పిండి పదార్థాన్ని కొత్తగా ఉపయోగిస్తామని, దీనివలన పర్యావరణంలో ఎటువంటి హాని లేదని ఆయన అన్నారు. అంతేకాకుండా వినాయకుని నిమగ్నం సమయంలో వాటర్ తగలగానే ఈ విగ్రహం మొత్తం కరిగిపోతుందని ఆయన అన్నారు. ఇలాంటి విగ్రహాలను ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని, పర్యావరణానికి మేలు చేస్తారని కోరుకుంటున్నామని, సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలకు పేపర్ బొమ్మలు కావాల్సిన వాళ్ళు ఈ కింది అడ్రస్కు సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నామని ఆయన తెలిపారు. ఇలుపూరు రాజా. తుమ్మూరు. 9849169811 ఈ నంబర్ను సంప్రదించవలసిందిగా కోరుతున్నాం.